ఒక వార్త చూసి నవ్వొచ్చింది. Janasena party general body meeting సమావేశం నుంచి ఆ పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి కూడా అయినటువంటి వ్యక్తి అలిగి వెళ్ళిపోయారట. బేసిక్గా జనరల్ బాడీ సమావేశాలు పార్టీ అధ్యక్షుడి చైర్గా, అంటే ఆయన నాయకత్వంలో, నేతృత్వంలో జరుగుతాయి. జనరల్ బాడీ సమావేశం నుంచి పార్టీ అధ్యక్షుడు అలిగి వెళ్ళిపోవడం ఏంటో నిజంగా నాకు భలే నవ్వొచ్చింది అది చూసినప్పుడు. ఆయన అలిగి వెళ్ళిపోవడం ఏంటి, దేనికోసమంట? తిరుమల లడ్డూ వ్యవహారంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే, ఎంపీలు ఎఫిషియెంట్గా తిప్పికొట్టలేకపోతున్నారట. జనసేన అధ్యక్షుణ్ణి అందరూ ప్రశ్నిస్తూ ఉంటే దాన్ని తిప్పికొట్టడంలో వీళ్ళు విఫలమయ్యారట. అన్నిటికీ నేనే తిప్పికొడితే ఇక మీరుండడం ఎందుకు అని ఎమ్మెల్యే, ఎంపీల మీద తీవ్ర ఫ్రస్ట్రేషను, అసహనం వ్యక్తం చేసుకుంటూ సమావేశం నుంచి వెళ్ళిపోయారట. ఏందో ఇక్కడ మేము మొత్తం అన్ని విషయాలు నాకు రిపోర్ట్ చేయండి అని నాదెండ్ల మనోహర్ గారికి చెప్పి వెళ్ళిపోయారట. నిజంగా నవ్వు తెప్పిస్తుంది. అంటే ఒక నాయకుడికి ఎంత చిన్నపిల్లల చేష్టలు ఉంటాయి అంటే ఈయనను వాళ్ళు ఎలా మద్దతు ఇవ్వాలి? ఈయనలాగా వాళ్ళు జుట్టు ఎగరేసుకొని ఊగి ఏది బుద్ధి పడితే అది మాట్లాడాలా? తిరుమల లడ్డూలో ఫిష్ ఆయిల్ కలిసింది, pig oil file, pig fat, cow fat కలిసింది, ఆ లడ్డూలు 1,00,000 అయోధ్యకు పంపించారని ఈయన చెబితే ఎంపీలు, ఎమ్మెల్యేలు వచ్చి లేదు మా అధ్యక్షుడు మొహమాట పరుడు, 1,00,000 పంపించారని చెప్పి చిన్నగా చేసి చెప్పారు ఆ సంఖ్య, 2 లక్షల లడ్డూలు పంపించారు అని చెప్పి వాళ్ళు మీడియా సమావేశం పెట్టి అరిసి ఊగాల. ఈయన విజయవాడలో గుడి మెట్లు కింద నుంచి పైకి అడిగితే వాళ్ళు ఎక్కడికక్కడ గుడి మెట్లు ఒకసారి కింద నుంచి పైకి, మళ్ళీ పైనుంచి కిందకి, మళ్ళీ కింద నుంచి పైకి ఏమన్నా గడగాల? అంటే ఎట్లా మద్దతు ఇవ్వాలి, ఎట్లా మద్దతు ఇవ్వాలి? అంటే pig fat, cow fat, fish oil కలిసిందన్నారు. ఎంత దారుణంగా మాట్లాడినారు అబ్బో, ఈయన గురించి దారుణం రా బాబు. అసలు ఇటువంటి వాళ్ళు నాయకులు అంటే ఒక్కసారి నిజంగా రాష్ట్రాలు ఏమైపోతాయో అని చెప్పి కూడా భయం వేస్తుంది. బాధ్యత లేదు, హుందాతనం లేదు, అసలు ఏం మాట్లాడితే ఎట్లా పరిస్థితులు ఉంటాయో ఒక అంచనా లేదు. ఏ విషయం మీద కూడా రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి మాట్లాడడం ఉండదు. ఎంతసేపు ఉన్నాడు టీడీపీ అధ్యక్షుడికి భజన చేయాలి, అటు బీజేపీకి ఇంకా అంతకు పదింతలు భజన చేయాలి. ఇదే ఆయన ఎజెండా. తన దగ్గర వచ్చే ఒక గుంపు ఏదైతే ఉందో ఆ గుంపును ముందు పెట్టుకొని పవర్ని అనుభవించాలి. ఇంకేమన్నా కనిపిస్తుందా? పోనీ ఏ ఒక్క అంశం మీద ఆయన ఏదైనా అవగాహనతో మాట్లాడినది ఇన్ని సంవత్సరాల్లో మనం ఎప్పుడైనా చూసామో? ఒక్క అంశం మీద ఆయనకు అవగాహన ఉంది మాట్లాడారు అని.
అయితే దీన్ని ఎట్లా సమర్థించుకుంటూ మాట్లాడాలి? పశ్చాత్తాపం వ్యక్తం చేయాలి. ఈయన మాట్లాడిన పాపంలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఆ పాపంలో భాగం అవ్వాలా? మళ్ళీ అలిగి వెళ్ళిపోవడం ఇది ఇంకా మరీ హైలైట్. ఇంతకు మరి ఆ సమావేశానికి రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యేని పిలిచారో లేదో, ఒక టీమును నియమించారు కదా వారం రోజులు నివేదిక ఇవ్వమని, వారం అయిందా? ఆ టీం మరి ఆ వీడియోలు ఏమన్నా కనుక చాలా జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసి పరిశీలించారా లేదా? మరి అంటే ఏంటి ఆ వీడియోలు అవునా కాదా అని చెప్పి ఆ వీడియోలు పరిశీలించారా లేదో, ఈయన మరి ఆ నివేదిక ఏమైనా తెప్పించుకున్నారో లేదో తెలియదు. బహుశా ఇవన్నీ ఏమైనా చర్చకు వస్తాయని చెప్పి ముందే అలిగి వెళ్ళిపోయినారేమో కూడా తెలియదు. ఒక పార్టీ అధ్యక్షుడు అలిగి వెళ్ళిపోవడం, ఈయనే బాధ్యత లేకుండా నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడి మళ్ళీ దాన్ని వాళ్ళ పార్టీ వాళ్ళు సమర్థించలేదు అని చెప్పి వాళ్ళ మీద ఫైర్ అవ్వడం. ఏం అద్భుతమైన నాయకత్వం ఉన్నారు, ఏం అద్భుతమైనటువంటి పాలకులు ఉన్నారు. వీళ్ళ ప్రయోజనాలు నెరవేరితే రాష్ట్రం ఏం నాశనం అయిపోయినా పర్వాలే. అద్భుతమైన లీడర్సే, అద్భుతమైన లీడర్స్.